అరే చూపియవా, ఇప్పుడు దాకా వంట చేసి చూపియవా? ఇప్పుడు దాకా వంట చేసి.
ఫస్ట్ టైం మంచిగా ఎట్లా చేయాలి? మంచిగా చేయాలి.
ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఎట్లా చేస్తాం అనుకుంటున్నా.
ఫస్ట్ టైం చేసినా మంచిగా చేయాలి.
మంచిగా చేయాలి. ఇందులో మిర్చి చేస్తానన్నావు కదా. ఇంక ఇటు చికెన్ బిర్యానీ ప్రిపరేషన్ అవుతుంది, అటు మా వారు కర్రీ చేస్తున్నారు. పువ్వు అది.
మరాఠీ పువ్వు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అదండి, ముందైతే బ్లూపర్స్ చూసారు కదా. ఇంకా సరదా సరదాగా అలాగా చికెన్ బిర్యానీ అయితే ఇద్దరం కలిసి సండే రోజు ప్రిపేర్ చేసామండి. చాలా బాగా వచ్చింది. ఇంకా అలాగా ముచ్చట్లు పెట్టుకుంటూ మీతో మంచి మంచి విషయాలు షేర్ చేద్దామని అయితే ఈ వీడియో తీశానండి. ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ గురించి నాకు తెలిసిన మంచి మంచి విషయాలు అయితే ఈరోజైతే మీతో షేర్ చేస్తాను ఈ వీడియోలో. ముందైతే మా వారితో కలిసి బిర్యానీ చేయడం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఆనియన్స్ అన్నీ మా వారు చిన్నగా చక్కగా సన్నగా కట్ చేసి ఇచ్చారు. ఇంక ఇవైతే బ్రౌనిష్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకొని ఇంకా చికెన్ బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసి రెడీ పెట్టేసుకుంటానండి. ఇంకేదైనా వంట చేసే ముందు ఎలాగుంటుందంటే, నా విషయానికి వస్తే అన్నీ చక్కగా అన్నీ తీసి రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే డబ్బాలో ఉండి ఇంకా అలా కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని, గిన్నె పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా అలాగ ఒకటి కూడా మర్చిపోకుండా ఉండాలంటే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో అవన్నీ అయితే ఫస్ట్ నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర కానీ కరివేపాకు కానీ అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా ముందుగా చికెన్ బిర్యానీకి 1 కేజీ చికెన్ అయితే ఇలాగ లెగ్ పీసులు పెద్ద పెద్ద పీసెస్ అయితే ముక్కలు ముక్కలుగా కొట్టించుకొచ్చారు. తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 1 స్పూన్ పసుపు, తర్వాత తగినంత కారము, సాల్ట్, మసాలా కూడా, ఇంకా మనం ఏదైతే గరం మసాలా ఉంటుందో ఆ మసాలా కూడా వేసుకొని ఇక్కడ పెరుగు యాడ్ చేసుకుంటున్నామండి. పెరుగు ఎక్కువనే పడుతుంది మనకి. ఇంకా 1 కేజీకి ఒక 150 గ్రామ్స్, 100 గ్రామ్స్ అలాగా చూసారు కదా, ఇంత క్వాంటిటీలో వేసుకొని తర్వాత పుదీనా, కొత్తిమీర ఆకు కూడా వేసుకొని దీన్ని మ్యాగ్నేట్ చేసుకుంటున్నారు. ఇంకా అంతకంటే ముందు ఒక నిమ్మకాయను కూడా పిండారు. ఇంక ఇలాగ చేసి పెట్టేసుకొని ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఇది చక్కగా నానిందనుకోండి ఈ చికెన్ పీసెస్కి ఈ మసాలా అంతా పడితే చికెన్ బిర్యానీ చాలా బాగా వస్తుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా యాడ్ చేసాము. ఇంకా ఈ ముక్కకి పట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ పడితే చికెన్ బిర్యానీ చాలా బాగుంటుందన్నమాట. ఇంక ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా మిగతా ప్రిపరేషన్ అంతా నేను రెడీ చేసుకుంటాను. ఇంకా ఇలాగ చూసారు కదా, పీసెస్ అన్నిటికీ ఇలాగ చక్కగా మనము పట్టించాలి మసాలానంతా. ఇంకా ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి, మంచి మంచి విషయాలు అయితే నేను మీతో షేర్ చేస్తాను.
ఇంకా చికెన్ ఇలాగ మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయలను అయితే బ్రౌనిష్లో వచ్చేలాగా వేపి పక్కన పెట్టేసుకొని ఇంకా ఇంగ్రీడియంట్స్ చికెన్ బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను ప్రిపేర్ చేసేలోపు ఇంకా మా వారు నేను కలిసి అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయిపోయామండి. ఇంకా బిజీ బిజీ లైఫ్లో సండే రోజు అయినా సరే కొంచెం స్పెండ్ చేయాలంటే ఇంకా ఈ వంటిల్లు ఒకటే మాకు చెప్పాలి. ఎందుకోసమంటే సండే వచ్చిందంటే ఎలాగో మాకు ప్రతి డే వర్కే ఉంటుంది. 365 డేస్ టిఫిన్ సెంటర్ రన్ చేయాలి కాబట్టి అలా వర్కే ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే ఈ పనులతోటే మేము హ్యాపీగా స్పెండ్ చేస్తామండి. ఎందుకంటే ఫ్రీడమ్ అనేది మనము ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఫ్రీడమ్ అనేది మనము కోరుకున్నప్పుడు సో ఇలా పనులలోనే వెతుక్కోవాలి అని అంటాను. ఎందుకంటే మామూలుగా పెళ్ళైన కొత్తలో ఇలా మనము ఎటైనా వెళ్ళొచ్చు, సో బయట స్పెండ్ చేస్తాము, మాట్లాడతాము, ఒకరికొకరు స్పెండ్ చేసుకోవడానికి టైంని వెతుక్కోవడం కోసం రకరకాల సినిమాలు వెళ్ళడము, బయటికి వెళ్ళడము, ఎన్నో రకాలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇంకా కొద్ది రోజులు అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ అవాయిడ్ అయిపోతూ ఉంటాయి. పిల్లలు పుట్టేస్తూ ఉంటారు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకోవడము, బాధ్యతలు పెరిగిపోతూ ఉంటాయి. ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయండి లైఫ్లోకి. వచ్చిన తర్వాత అలాంటి ఎంజాయ్మెంట్ అంతా మెల్లమెల్లగా మనకి తెలియకుండానే కనుమరుగైపోతుంది. సో ఆ కనుమరుగైపోయిన ఎంజాయ్మెంట్ గుర్తు చేసుకొని సో లైఫ్లో ఏమనుకుంటామంటే చాలా కోల్పోతున్నామని అనుకుంటాము. కానీ కొత్త కోణంలో లైఫ్ని అప్పుడే మనము మొదలు పెడితే అప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఎలాగా మనము స్పెండ్ చేయాలనేది మనకు అన్నీ తెలుస్తాయి. సో ఎలాగో చెప్పే ముందు ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ ఇంక చూసారు కదా, నేను ఎలాగ చేస్తానంటే ఇంకా అన్నీ నీట్గా ఉండాలి, నాకు అదొకటి సెంటిమెంటు. వంట చేసేటప్పుడు అన్నీ దగ్గర పెట్టుకోవాలి, ఏ ఇంగ్రీడియంట్స్ మిస్ కావద్దు అంటే అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుంటాను. ఇటు బిర్యానీకి సంబంధించిన ఉల్లిపాయలు, కొత్తిమీరాకు, పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవడము. ఇలాగ నా విషయానికి వస్తే ఇలాగ నీట్గా చేయడం ఇష్టము. ఇంకా మా వారు వచ్చేసి వంట చేసేటప్పుడైతే ఇంకా తెలిసిందే కదా, మగవాళ్ళు వంట చేస్తే ఎలాగుంటుందంటే 10 రకాల సామాన్లు తీస్తారు. వాళ్ళకు అంటే వాళ్ళకి ఏంటంటే చాలా బాగా చేస్తారు. అసలు నలభీమ పాకం అని వాళ్ళు చేసే వంటనే అంటారు కదండి. వంటలు చేస్తే భలే అమృతంగా ఉంటుంది వాళ్ళు చేసే వంటలు. ఎందుకోసమంటే ఏదైనా ఇంగ్రీడియంట్ లేకపోతే ఇంకా మనమైతే అడ్జస్ట్ చేసుకుంటాము, కానీ వాళ్ళు అలా కాదు, ఆ ఇంగ్రీడియంట్స్ ఖచ్చితంగా ఉండాల్సిందే, అలాగుంటుంది వాళ్ళ వంట. ఇంక ఇక్కడైతే బ్రౌనిష్లో ఉల్లిపాయలు వేగుతున్నాయి. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి రెడీ చేసి పెట్టుకుంటానండి. ఇంక ఈ పచ్చిమిర్చి విషయానికి వస్తే నేను ఇంకా నిలువుగా కట్ చేయను, అంటే పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేయను, అలాగని హాఫ్గా కట్ చేయను, ఒక సైడ్కి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఇలాగైతే ఏంటంటే రెండు రకాలుగా యూజ్ అవుతుంది, ఎక్కువ స్పైసీ రాకుండా ఉంటుంది, అలా కాకుండా ఇంకా ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. ఇంకా నేను నా విషయానికి వస్తే మా వారితో హ్యాపీగా స్పెండ్ చేయడానికి ఇంకా లైఫ్లో కొన్ని కొన్ని అయితే మార్చుకున్నాను. అవేంటో మీతో తప్పకుండా షేర్ చేస్తాను. మనము అంతేనండి, మన లైఫ్లో ఏ మార్పునైనా మనకి ఇష్టానికి అనుగుణంగా మార్చుకున్నప్పుడే లైఫ్ చాలా బాగుంటుంది.
ఇదిగోండి ఫ్రై ఆనియన్స్ అయిపోతున్నాయి.
ఇగో ఇంత చాలా. ఓకే, ఇదిగోండి ఆనియన్స్ రెడీ అయిపోయాయి. రైస్ ఉడకబెట్టడానికి వాటర్ పోసుకుంటున్నాము. 90% 70% ఉడుకుడు?
80%.
80% రైస్ ఉడకాలంట.
ఇంకా చికెన్ బిర్యానీకి 1 kg రైస్ని ఉడకబెట్టడం కోసం అయితే వాటర్ని తీసుకున్నాము ఒక గిన్నెలో తీసుకొని. ఇంకా
దీంట్లో
బగారా
రైస్కి లో వచ్చేసి
బగారా
ఆకు,
మసాలాలు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, అది దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇంక ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ అందులో వేసేస్తున్నాము.
దాల్చిన చెక్క,
వేసిన తర్వాత రైస్ వేసేసి ఒక
లవంగాలు, పువ్వు, అది
మరాఠీ పువ్వు,
80% అయితే రైస్ ఉడకబెట్టుకోవాలని చెప్పారు. ఇంకా అలాగైతే ప్రిపేర్
జాపత్రి.
జాపత్రి
అవుతుంది ఇక్కడ. ఇంకా ప్రిపేర్ అవుతూ ఇంకా ఏంటంటే చూసారు కదా, పొయ్యి ఎలాగే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎక్కడైనా ఏదైనా ఉందంటే అలా తుడిచేస్తాను. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా ముందైతే ఫస్ట్ పెళ్ళైన కొత్తలో చేసే వంటకి, వంట చేసిన తర్వాత అవి కడుక్కోవడానికి ఎంత కష్టపడేదాన్నో, ఇంకేదైనా ఉంటే తనకి చాలా కోపం వచ్చేది. ఇంక ఇక్కడ చికెన్ నానబెట్టని చూసారా, అందులో పచ్చిమిర్చి వేస్తానన్నారు. ఇంకా పచ్చిమిర్చి కూడా యాడ్ చేశారనమాట. ఇంకా 1 kg రైస్కి మనము వాటర్లో మసాలాలు వేసాం కదా, అవి ఇలాగా మరిగాయి. ఈ నీళ్ళు మరిగిన తర్వాత ఇంకా హాఫ్ అన్ అవర్ మేము బాస్మతి రైస్ని అయితే నానబెట్టుకున్నాము. ఇంక ఈ రైస్ని ఇందులో వేసి ఒక 80% రైస్ ఇంకా బాయిల్డ్ అవ్వనివ్వాలన్నమాట. ఇంక ఇలాగైతే చికెన్ బిర్యానీ ఫస్ట్ టైం చేస్తున్నామండి. మా వారికి అదే కంగారు అనమాట. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా రావాలి అనేది ఆయన తాపత్రయము, తపన అనమాట.
ప్రిపరేషన్ అవుతుంది. అటు మా వారు కర్రీ చేస్తున్నారు. కొంచెం ఒక 4-5 పీసెస్ వేసి సూప్ పెట్టి కర్రీ చేస్తున్నారు.
ఇంకా నేను ఇంకా పెళ్ళైన కొత్తలో ఎన్నో రకాలు స్పెండ్ చేసిన, సినిమాలకు వెళ్ళే వాళ్ళము, బయటికి వెళ్ళే వాళ్ళము, మాట్లాడుకునే వాళ్ళము, గొడవలు చాలా గొడవలు వస్తాయండి. భార్యాభర్తలు అన్నాక గొడవ పడడంలో ముందుండేవాళ్ళు భార్యాభర్తలే. ఎందుకంటే ఒకరి అభిప్రాయాలు ఒకరికి అసలు కలవనే కలవు. ఎంత ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఎంత ఇష్టపడి పెళ్లి చేసుకున్నా, ఎన్ని అంటే ఒకరికంటే ఒకరి ఇష్టాలు, ఒక అభిప్రాయాలు ఎంత కలిసినా సరే గొడవలు వస్తూనే ఉంటాయి. ఆ గొడవలు పెట్టుకోవడము, తర్వాత ఇంకా చిరాకు పడడము, మళ్ళీ కాంప్రమైజ్ అవ్వడము, ఇవన్నీ త్వరగా త్వరగా అయిపోవాలండి లైఫ్లో. దేన్ని సాగదీయద్దు. అంటే గొడవ అయిపోయిన వెంటనే కలిసిపోవాలన్నమాట. ఇంకా నేనైతే అలాగే అనుకుంటాను. ఎందుకోసం అంటే ఇలా గొడవ అయిపోతుంది, అయిపోయిన తర్వాత దాన్ని సాగతీసి ఇంకెలాగంటే మేము ఎలా గొడవ పెట్టుకుంటామంటే తగ్గేదే లేదన్నట్టుగా ఉంటుంది గొడవ అయ్యేంతసేపు. తర్వాత ఎవరం తగ్గుతామో అసలు తెలియనే తెలీదు. తన ముందు మాట్లాడతారా, నేను ముందు మాట్లాడాలా, తనే ముందు మాట్లాడాలి, నేనే ముందు మాట్లాడాలి, ఇలాంటివన్నీ అసలు ఉండవండి.
ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఎట్లా చేస్తాం మనం.
ఇలాగా పెట్టుకుంటూ కూర్చుంటే పెరుగుతాయే తప్ప గొడవలు అసలు తగ్గనే తగ్గవు. ఇంకా ఆ విషయంలో మాత్రము సో ఇద్దరం ఒకటే తిరుగున్నామన్నమాట. ఇంకా సారీ చెప్పుకునే విషయంలో కూడా ఎలాగంటే నువ్వే సారీ చెప్పాలి, నీదే తప్పు నాదే తప్పు అన్నట్టుగా ఉండదు.
ఎంత ఎంత తొందరగా గొడవ పెట్టేసుకుంటామో అంత తొందరగా మర్చిపోతాము. ఇంక ఇలాగైతే చూసారు కదా, ఇక్కడ చికెన్ మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నది కొంచెం స్టవ్ మీద పెట్టేసేసి ఒక 15 మినిట్స్ అయితే ఉంచాము.
కొంచెం ఆయిల్ కొంచెం పైనకి వచ్చేలాగా చూపిస్తా.
ఇక ఇలాగ కొంచెం ఆయిల్ పేరుకున్న తర్వాత ఇంకా ఇందులో అయితే ఇంకా హాఫ్ బాయిల్ అంటే 80% బాయిల్ చేసిన రైస్ అయితే వేస్తున్నాము. ఇక్కడ మేము గిన్నె పెద్దగా ఉంది కదా, వెడల్పుగా ఉంది కదా అనేసి ఇంకా హాఫ్ అంటే కొంచెం ముక్కల్ని తీసుకొని మళ్ళీ రెండు లేయర్ల వైజ్గా అయితే రైస్ని వేయట్లేదు. కేజీ రైసే కదా అనేసి మేము వన్ లేయర్ కిందనే అంటే కింద చికెన్ ఉంచేసి పైన వేస్తున్నాము. సో బిర్యానీ రెడీ అయిపోయిన తర్వాత అయితే ఒకటి అనిపించింది, ఇలాగ వన్ లేయర్ కింద కాకుండా 2 లేయర్స్ వైజ్గా అయితే వేస్తే చాలా బాగుండేది అని అనిపించింది. ఇంకా అదొక మిస్టేక్ అయితే అయింది, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాం కదా, ఇంకా తెలియాలి కదా. సో ఎప్పుడైనా సరే బగారా వేసి చికెన్ మామూలుగా కర్రీ, రకరకాల కర్రీస్ అంటే వెరైటీస్గా కర్రీస్ అయితే చేస్తాము. ఇంకా ఈసారి పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. సో ఎక్కువ రెస్టారెంట్స్కి వెళ్ళడము, అక్కడ ఇక్కడ తినడము, అసలు ఇంట్లో అలాంటివి అయితే ఉండవండి. వీలైనంత మట్టుకు ఈ వంట చేసుకుంటూ హ్యాపీగా నవ్వుకుంటూ మా వారు చేస్తారు, ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఇలాగా పిల్లలకి కూడా చాలా బాగా ఇలాగే ఇష్టం. ఎక్కడైనా బయటికి వెళ్తే ఆ ఫుడ్ అసలు పడదు. ఒక్కసారి అలాగా ఎప్పుడైనా తింటామనుకోండి ఆ ఫుడ్ అసలు పడనే పడదు. అందుకని ఎక్కువగా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకుంటాము ఉన్నంతలో. ఇంకా 5 మినిట్స్ అయితే అయిపోతుంది. ఇంకా దమ్ పెడుతున్నాము. ఇక్కడ వచ్చేసి మేము దమ్ము ఇలా రోల్ పెట్టాము చూసారా, అలా పెట్టేసి కింద ఒక ఇనప పేనం ఉంటుంది కదండి, ఆ పేనం అయితే పెడతామన్నమాట. ఎప్పుడు ఇలాగ దమ్ చేస్తాము. ఇంకా కింద అడుగు అంటకుండా చాలా బాగా వస్తుంది. ఇంక ఇటు చికెన్ బిర్యానీ చేసుకుంటేనే అటు చికెన్లో ఒక కొన్ని పీసెస్ తీసుకొని మా వారు కొంచెం సూప్ లాగా రెడీ చేస్తున్నాడు. సో ఇలాగా సండేస్ వచ్చినప్పుడు కానీ ఇలాగా, ఎందుకంటే సండేస్ వస్తే చాలామంది హస్బెండ్స్ ఎక్కువగా ఉండరు, బయటికి వెళ్ళిపోతారు, ఫ్రెండ్స్తో వెళ్ళిపోతారు. ఈవినింగ్ టైం వస్తే బయట ఎక్కువగా అంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయడం ఇలాంటివన్నీ ఉంటుంటాయి. ఇంకా వాళ్ళకి అంటూ పొద్దునుంచి జాబ్ చేస్తూ ఉంటారు. మనం ఏమనుకుంటామంటే ఎప్పుడూ వాళ్ళతోనే ఉంటారు కదా, ఈ సండే అయినా మనతో ఉండాలి కదా అని మనం అనుకుంటూ ఉంటాము. వాళ్ళేమనుకుంటారంటే అప్పుడెప్పుడు బిజీ బిజీగా ఉంటుంది, స్పెండ్ చేయాల్సింది లేదు అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇలాంటి గొడవలు కూడా వస్తూ ఉంటాయి. సో ఇలాగ బిర్యానీ రెడీ అయిపోయే ముందు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాము. సో పిల్లలకి కొంచెం అంటే రెస్టారెంట్ స్టైల్లో కనబడాలని పైనుంచి నెయ్యి కూడా వేస్తున్నాము, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అని. ఇంకా ఆయిల్ వేసేటప్పుడు ఆయిల్తో బిర్యానీ చేసామండి, పైనుంచి మాత్రం నెయ్యి వేస్తున్నాము. ఇంకా నెయ్యి ఆఫ్ ఆయిల్ వేసి కూడా చేసుకుంటే బాగానే ఉంటుందంట. ఇంక ఇప్పుడైతే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా పైనుంచి కొన్ని మనం ఏదైతే బ్రౌన్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఇంకా ఆనియన్స్ అన్నీ ఇందులో వేస్తున్నాము. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో పుదీనా, కొంచెం కొత్తిమీరకు వేసి మళ్ళీ ఒకసారి దమ్ పెట్టేసుకుంటే ఇంకా ఈ చికెన్ బాయిల్ అయ్యేదాకా ఈ రైస్ మనము ఇది మగ్గేలాగా చూసుకోవాలి. ఇంకా ఇలాగైతే ప్రిపేర్ చేస్తున్నాము చికెన్ బిర్యానీ సండే రోజు. ఇంకా ఇంట్లో ఎక్కువ హస్బెండ్స్ స్పెండ్ చేయరు అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నేను కూడా చాలా బాధపడాను. ఎప్పుడు బయటికి వెళ్తారు, బయటనే ఉంటారు అని. అంటే పెళ్ళైన కొత్తలో కొన్ని కొన్ని అలవాట్లు. సో తను కూడా తనకు ఇంకా ఎలాగంటే వాళ్ళకి ఎలాగుంటుందంటే, సో ఎప్పుడు జాబ్ చేస్తూనే ఉంటాం కదా, సండే వస్తే ఫ్రెండ్స్ని కలవాలి, బయటికి వెళ్ళాలని వాళ్ళకు ఉంటుంది. ఎప్పుడు సండే వస్తే తప్ప ఇంట్లో ఉంటారు కదా, మనతో ఉండాలని మనకు ఉంటుంది. ఇంక ఇలాగా ఉండాలి అనుకుంటే ఇలాగా రకరకాల పనులలో ఇలాగా స్పెండ్ చేస్తూ ఉంటాను. ఎందుకనంటే లైఫ్లో పెళ్ళైన కొత్తలో ఉన్నట్టుగా లైఫ్ అయితే ఉండదు కదా. ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా ఈ బాధ్యతలు, ఈ మెంటల్ టెన్షను, ఈ ఆర్థిక ఇబ్బందులు అబ్బబ్బా చాలా రకాలుగా ఉంటాయి. వీటితో సతమతం అయిపోయి వాటిని కూడా మైండ్లో పెట్టుకుంటే అసలు డిప్రెషన్ తప్ప ఇంకేమీ ఉండదని నిర్ణయించుకొని, సో వంట చేసేటప్పుడు కొద్ది కొద్దిగా నవ్వుకుంటూ, సో ఇలా కాదు నేను ఇలా కట్ చేసి పెడతాను, ఇలాగ చేసుకుందాము, అలా చేసుకుందామని మాట్లాడి కొంచెం మోటివేషన్గా ఇలాగ ఉండొచ్చు కదా, అలాగ చేయొచ్చు కదా అని తను వంట చేసేటప్పుడు ఏమీ అనకుండా, సో ఏదైనా పాడైపోయినా సరే, ఏదైనా పొంగిపోయినా సరే కడుక్కుంటూ తుడుచుకుంటూ, అంటే ముందు గొడవ పడేదాన్ని, అలా కాకుండా ఇప్పుడు అడ్జస్ట్ అయిపోయి, సో కొన్ని కొన్ని మనం వదిలేసుకోవాలి, కొన్ని కొన్ని వాళ్ళకి నచ్చినట్టుగా ఉండేలాగా మనము మారుతూ ఉన్నప్పుడు మెల్లమెల్లగా వాళ్ళకి కూడా ఇష్టం అనేది పెరుగుతుంది. స్పెండ్ చేయడానికి ఎక్కువగా అవకాశం అనేది ఇస్తూ ఉంటారు. అలాగని వాళ్ళ లైఫ్ని వాళ్ళు కూడా స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంక ఇలాగ చికెన్ బిర్యానీ అయ్యేలోపు గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకుంటానండి. ఎప్పటికప్పుడు పని అయిపోవాలన్నమాట. ఇంకా ఇలాగా మొత్తం ప్రిపేర్ అయిపోయి ఇలాగ చక్కగా ఇద్దరం స్పెండ్ చేసుకుంటూ హ్యాపీగా కాసేపు గడిపామంటే ఇంకా ఆ రోజు సండే రోజు కొంచెంత రిలాక్స్గా అనిపిస్తుంది. ఏదో బిజీ బిజీగా నడిచినట్టుగా కాకుండా కొద్దో గొప్ప మా వారు నాతో స్పెండ్ చేసినట్టుగా అనిపిస్తుంది.
అరే చూపియవా, ఇప్పుడు దాకా వంట చేసి చూపియవా, ఇప్పుడు దాకా వంట చేసి.
ఇంకా చికెన్ బిర్యానీ అయితే ఇలాగ రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదండి సరదా సరదా ముచ్చట్లు. ఇంకా మీకు ఎలాగ అనిపించింది మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ లైఫ్లో ఏదైనా మంచి మంచి విషయాలు ఉంటే తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మళ్ళీ కొంచెం కొత్తిమీరకు కొంచెం పుదీనా వేస్తున్నాను. సో మా వారు చెప్తున్నారు అవన్నీ వెయ్యి కొంచెం అని. ఇంక ఇలాగైతే మా చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా హ్యాపీగా ఉండడానికి వెతుక్కునే దారులను బట్టే మన హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో లైఫ్లో దేనైనా సరే మోడీగా కాకుండా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. ఇంక ఇలాగ చికెన్ సూప్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇదండి చికెన్ బిర్యానీ ఇలాగైతే రెడీ అయిపోయింది. చాలా బాగా కుదిరింది. ఇంకా కొన్ని మిస్టేక్స్ చేసినవన్నీ కూడా మేము తినుకుంటూ డిస్కస్ చేసుకొని మళ్ళీ ఒకసారి చేసేటప్పుడు ఇంకా ఇలా కాకుండా ఇంకా చాలా బాగా రావాలని అయితే అనుకున్నాము. ఇంకా ఈ సండే రోజు మా వారితో ఇలాగ చికెన్ బిర్యానీ చేసుకుంటూ హ్యాపీగా గడిపేశాను. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారు కూడా తన ఫ్రెండ్స్తో కొద్దిసేపు హ్యాపీగా గడిపి వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా పనులు చేసుకొని ఇంక ఈ రోజు అయితే ఇలాగ గడిచిపోతుంది. ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you for watching. Bye bye.